హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. నేనైతే ఈరోజు ఒక మంచి విషయం గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది కూడా స్కిన్ మీద మచ్చలు ఉన్నాయి, గమనించారా? అవునండి, పింపుల్స్ వస్తాయి. పింపుల్స్ వచ్చినప్పుడు గిల్లటం చేస్తారు. మరి అలాంటప్పుడు ఆ మచ్చలు పడినప్పుడు తగ్గటం ఎలా అన్నది, అసలు పింపుల్స్ రాకుండా చేసుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఎలాంటి స్కిన్కి మనం ఫేషియల్ చేయాలి, ఎలాంటి స్కిన్కి అంటే స్కిన్ కలర్ని బట్టి ఫేషియల్సా, మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఫేషియల్సా, అలానే Cleanup బెస్టా ఏంటి అన్నది. సరే, ఈ పాపను ఒకసారి గమనించండి. ఫేస్ మీద తను అనుకుంటుంది బ్లాక్ హెడ్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి. కాదమ్మా, వైట్ హెడ్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పాను. అదేనండి డెడ్ సెల్స్ అంటారు, తెలుసు కదా. డెడ్ సెల్స్ ఏజ్ని బట్టి మనకి మన స్కిన్ మీద ఫామ్ అవుతూ ఉంటాయి. మరి ఆ డెడ్ సెల్స్ క్లియర్ చేసుకుంటేనే కదా కొత్త స్కిన్ పుట్టేది అని ఎంతమందికి తెలుసు? అలానే మనం రోజువారీ సబ్బులు వాడుతూ ఉంటాం, ఫేస్ వాష్ అదే ఫేస్ వాష్ వాడుతూ ఉంటారు. మరి ఈ సబ్బుల వల్ల ఆ క్రీముల వల్ల ఉపయోగం ఏంటి, అలానే ఇదిగో ఇలా పార్లర్కి వెళ్ళి చేయించుకుంటే ఉపయోగం ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే first step by step cleanup గురించి. అవును, అసలు విషయం నేను చెప్పలేదు కదా. ఈ డెడ్ సెల్స్ రిమూవ్ అవ్వాలి అన్నది ఒకటి, అలానే white heads black heads remove అవ్వాలి అంటే ఫస్ట్ చేయాల్సింది Cleanup. ఆ క్లీనప్లోనే ఫేషియల్లా లేదు ఓన్లీ క్లీనప్పా అన్నది చేయించుకున్న వాళ్ళు నిర్ణయించుకుంటారు. అలానే ఏజ్ని బట్టి నిర్ణయించుకోవాలి. అలానే ఇప్పుడు ఈ పాప వయసు చిన్న వయసు. ఈ డెడ్ సెల్స్ ఒకటి, వైట్ హెడ్స్ ఒకటి, అందుట్లోనూ చలికాలం. అలానే మన స్కిన్ మీద ముడతలు అంటే మృత కణాలు ఎక్కువ ఉంటాయి. మరి క్లీన్ చేయించుకోవాలి, క్లియర్ అవ్వాలి, మన స్కిన్ మెరుస్తూ ఉండాలి అని ఎవ్వరికి ఉండదు చెప్పండి అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. సరే, నేనైతే ఇప్పుడు ఫస్ట్ స్టెప్గా క్లెన్జింగ్ మిల్క్ తీసుకున్నాను. క్లెన్జింగ్ మిల్క్తో మసాజ్ ఎన్ని నిమిషాలు చెయ్యాలి బ్యూటీషియన్స్కి అందరికీ తెలుసు, కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వాళ్ళకి వాళ్ళకి కూడా తెలుసు. కానీ మన ఇంట్లో మనం క్లెన్జింగ్తో కూడా ఆ కొంచెం కాటన్లో క్లెన్జింగ్ మిల్క్ తీసుకొని ఫేస్కి అలా అప్లై చేసేసి ఒక టూ అదే ప్లేస్ ఫేస్కి అప్లై చేస్తూనే వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా మసాజ్ చేస్తున్నట్టు చేసి చక్కగా ఆ దూదిని పడేసేసేయచ్చు. లేదంటారా కొంచెం చేతిలో కొంచెం క్లెన్జింగ్ తీసేసుకో అన్ని one or two minutes massage లాగా చేసేసి ఫ్రెష్ వాటర్తో కడిగేసుకోవచ్చు. అలానే లేదు పార్లర్లో చేయించుకునేటట్లయితే మేము బ్యూటీషియన్స్ చేసే విధానం ఏంటి అంటే స్ట్రోక్స్తో లైట్ అంటే చాలా మైల్డ్గా స్ట్రోక్స్ క్లెన్జింగ్ మిల్క్తో one or two minutes massage చేస్తాం. ఆ తర్వాత చక్కగా కాటన్తో ఆ క్లెన్జింగ్ మొత్తం తుడుస్తాం. ఆ తర్వాత స్క్రబ్ తీసుకుంటాం.
ఈ స్క్రబ్ కూడా డెడ్ సెల్స్ అంటాం తెలుసు కదా! ఇప్పుడు ఇందాక క్లెన్జింగ్ చేసినందుకు ఎన్ ఏంటి ఉపయోగము అనంటే, ఆ పైన ఆహ్, మనకు తెలియకుండానే మన స్కిన్ మీద మెత్తగా అంటే నల్లటి డస్ట్ ఉంటుంది. సోప్‌తో కడిగినా కూడా ఆ డస్ట్ ఉంటుందండి. అందుకని ఆ క్లెన్జింగ్ వల్ల చక్కగా ఆహ్, మసాజ్ చేయటం వల్ల ఆహ్, మన స్కిన్ మీదున్న ఆ డస్ట్ నల్లగా ఉన్న హ్మ్. ఉంటుంది చూసారా? అది చక్కగా రిమూవ్ అవుతది. ఆ తర్వాత స్క్రబ్. ఆ స్క్రబ్ కూడా ఒక సెవెన్, టెన్ మినిట్స్ మసాజ్ చేయాలి. ఇందాక నేను చూయించాను, మీరు గమనించారా? చూడలేదా? అబ్బా! గమనించండి. ఒక వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే నేను ఎంత కష్టపడి మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నది మీకు అర్థం చేసుకోవాలి. ఏంటి మామూలుగా Cleanup చేయించి వచ్చేసారనుకోండి, పదిహేను నిమిషాల్లో మనం హ్మ్, Cleanup చేస్తాము. వీడియోతో పని లేకుండా. వీడియో చెయ్యాలి అంటే సెట్టింగ్ ముందు కా ఆ ట్రైపాడ్ పట్టుకోవాలి, పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫోన్ సెట్ చేసుకోవాలి. కరెక్ట్‌గా వస్తుందా రావట్లేదా అని యాంగిల్ చూసుకోవాలి. ఇవన్నీ ఉంటుంది కదా సమస్య. మరి అదంతా అలా నేను సెట్ చేసుకొని ఇదిగో ఇలా మీకు స్ట్రోక్స్ step bystep మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే, మరి మీకు కొన్ని విషయాలు మీరు కూడా తెలుసుకుంటారు చక్కగా. మీ స్కిన్ మీద మీరు శ్రద్ధ వహిస్తారు అన్న లెక్కలో నేను చెప్తున్నాను. సెవెన్ టెన్ మినిట్స్ మసాజ్ చేయాలండి ఈ స్క్రబ్‌తో step by step. Facial strokes వేరు, Cleanup స్ట్రోక్స్ వేరు. ప్రతి స్ట్రోక్‌కి ఒక రిల్ రిలాక్స్ వస్తది, రిజల్ట్ ఉంటుంది. అలానే ఐస్ ఎందుకు తీసుకున్నాను అని చాలామంది అడుగుతూ ఉంటారండి. ఐస్ వల్ల అసలు అమ్మాయి ముందు మనకి రిలాక్స్ అనిపిస్తది. చూడండి, మీరు గమనించండి, చలికాలంలో వేడి నీళ్ళు కనిపి మన స్కిన్ మీద పెడితే హబ్బా హాయిగా ఉంది అనుకుంటాం. అదేనండి, వేడి వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు. చల్లగా ఉన్న టైంలో చలికాలంలో అలా. అదే వేసవికాలంలో కొంచెం చల్లటి నీళ్ళు మన స్కిన్ మీద పడితే మనం మంచినీళ్ళు తాగుతున్న ఎంత హాయిగా ఉందని ఫీల్ అవుతాము. మరి ఇక్కడ కూడా అంతే. ఫేషియల్ చేయించుకుంటుంది ఎందుకు, ఫేషియల్ Cleanup చేయించుకుంటుంది ఎందుకు? డెడ్ సెల్స్ రిమూవ్ అవ్వాలి, అలానే మన మైండ్ రిఫ్రెష్ అవ్వాలి, రిలాక్స్‌గా ఉండాలి. ఆ తర్వాత నేను ఎప్పుడు చెప్పిన అందం. మరి ఇవన్నీ మన మనసుకి మనకు తెలియకుండానే ఇవన్నీ సహకరిస్తే మనం అందంగా ఉన్నాము అని మురిసిపోతాం కదా. చూడండి, ఇందాక నా వైట్ హెడ్స్ ఎంత ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఎంత తక్కువ ఉన్నాయి అన్నది గమనించారు కదా. మరి ఇప్పుడు క్లెన్జింగ్ పెట్టాను, ఆ తర్వాత స్క్రబ్ చేశాను, ఆ తర్వాత ఇప్పుడు స్టీమ్ ఇవ్వటానికి రెడీ అవుతున్నాను. ఆ పాప చూడండి ఎంత అంటే ముక్కు మీద ఒకసారి గమనించుకుంది. చేయకముందు గమనించు, ఇంటి దగ్గర గమనించుకుంటేనే కదా నా దగ్గరికి వచ్చింది. వైట్ హెడ్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చేయించుకోవాలన్న ఆలోచనతో ఈ పాపకి ఆల్రెడీ నేను ఐబ్రోస్ చేసిన వీడియో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చేయకముందు ఆ ఫేస్ ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందన్నది మీరు కూడా గమనిద్దరు. ఆ తర్వాత ఇప్పుడు నేను స్టీమ్ ఇచ్చాను, అలానే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ చక్కగా రిమూవ్ చేశాను. ఆ తర్వాత ఫేస్‌కి ప్యాక్ వేయాల్సిందే కంపల్సరీగా. ఎందుకంటే హాట్ స్టీమ్ ఇచ్చాము. స్టీమ్ ఇచ్చినప్పుడు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ నీట్‌గా తీసాము. ఇందాక అంటే స్టార్టింగ్ ఉన్న వైట్ హెడ్స్‌కి, క్లెన్జింగ్ చేసినప్పుడు వైట్ హెడ్స్‌కి, స్క్రబ్ చేసినప్పుడు వైట్ హెడ్స్ ఎన్ని పోయినాయో మూడొంతులు అక్కడే పోతాయి. ఇంకొకసారి ఇంకొక వన్ బై ఫోర్త్ ఉంటుంది చూసారా? అప్పుడు స్టీమ్ ఇచ్చినప్పుడు చక్కగా ఆ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ మంచిగా రిమూవ్ చేసాం. బ్లాక్ హెడ్స్ అసలు లేవులేండి, మాట వరుసకు చెప్పాను. అలానే వైట్ హెడ్స్ మంచిగా రిమూవ్ అయినాయా. ఆ తర్వాత ఇదిగో ఈ ప్యాక్ వేసాం. ఒక పావు గంట కాదు కాదండి, ఒక టెన్ మినిట్స్ అలా, అంటే ఆ ఆ ప్యాక్ స్కిన్కి పట్టి డ్రై అయ్యేదాకా ఓపిక ఓర్చుకొని కూర్చున్నామనుకోండి ఇద్దరము, హ్యాపీగా ఉంటుంది. అలానే ఆ తర్వాత ఇదిగో డ్రై అయిపోయిన తర్వాత చక్కగా తుడిచేసుకోవటమే. అలానే ఏ స్కిన్కి ఏ రకంగా ఫేషియల్ చేయించుకోవాలి అన్నది ఆలోచన వచ్చేసిందా? అవునండి, కలర్తో సంబంధం లేదు, స్కిన్తోనే మనకు సంబంధం. కా తెల్లగా ఉన్నామా, మీడియం కలర్లో ఉన్నామా, నల్లగా ఉన్నామా అన్నది కాదు. స్కిన్ ఆయిల్ స్కిన్నా, డ్రై స్కిన్నా, మీడియం స్కిన్నా, అదేనండి సెన్సిటివ్ స్కిన్నా అని అంటది. ఆ స్కిన్ను బట్టి మనం నిర్ణయించుకోవాలి, వాళ్ళ ఫంక్షన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫైనల్గా నేను చేసిన ఈ Cleanup మీకు ఎలా నచ్చిందా, బాగుందా? కానీ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని అడగాలని అనుకుంటున్నారా? Cleanupకి అయితే వన్ డేలోనే, ఈరోజు చేయించుకుంటే రేపటికి రిజల్ట్ వస్తుందండి. ఫేషియల్ ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ వస్తుంది అన్నది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఆల్రెడీ ఒక వీడియో, ఒక పాపని యూఎస్ఏలో ఉన్న అమ్మాయి వచ్చి నా దగ్గర ఫేషియల్ చేయించుకుందని ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అని అంటూ ఉంటాను కదా, మరి లైక్ చేయండి, అలానే హైప్ ఇవ్వండి. అలానే ఇంగ్లీష్లో ఆటోమేటిక్ డబ్ అని వస్తుంది. ఈ వీడియో పైన సెట్టింగ్ అని కుడి చేతి వైపున పైన ఉంటుంది. ఆ సెట్టింగ్ని ట్యాప్ చేయంగానే మీకు మనం సెలెక్ట్ చేసుకున్న మన లాంగ్వేజ్ మనకు వస్తుంది. అది తెలుగా ఇంగ్లీషా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త